హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో ఒక్క పిండి కలుపుకుంటే చాలండి, వినాయక చవితికి 5 రకాల నైవేద్యాలు స్వామివారికి సమర్పించవచ్చు. అది కూడా తక్కువ టైంలో చాలా ఈజీగా చేసుకోవచ్చు. మొదటిసారి చేసే వాళ్ళకు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను చెప్పిన విధంగా చేస్తే వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ వీడియో లెంత్ ఎక్కువ అనిపిస్తే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 2 కప్పులు వాటర్ పోసుకోవాలండి. ఏదైనా కూడా మనం ఒక కప్పు కానీ ఒక గ్లాస్ కానీ కొలత తీసుకొని దాని ప్రకారం పోసుకుంటే మనకి కొలత అనేది కరెక్ట్గా ఉంటుంది. పిండి అనేది లూజ్ అవ్వకుండా గట్టిగా అవ్వకుండా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ 2 కప్పులు వాటర్ తీసుకున్నాను, ఒకే గిన్నెతో తీసుకున్నానండి. అందులో చిటికెడు సాల్ట్, ఒక స్పూను షుగర్ వేసాను, పంచదార వేసాను. ఇవి కొంచెం బాయిల్ అవ్వనివ్వాలి. నేను ఇక్కడ పొడి పిండే వాడుతున్నానండి. ఒకవేళ తడిపిండి తీసుకున్న వాళ్ళైతే ఒక హాఫ్ కప్పు వాటర్ తగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. పొడి పిండికి కొంచెం ఎక్కువ వాటర్ పడతాయి. ఇక్కడ నేను పొడి బియ్య పిండి వాడాను. ఇక్కడ ఒక కప్పే వాడానండి. ఒక కప్పు బియ్య పిండికి 2 కప్పులు వాటర్ తీసుకున్నాను. ఇదంతా కూడా బాగా వాటర్ మరిగిన తర్వాత బియ్య పిండి వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నారు కదా, ఎక్కడా కూడా ఉండలు లేకుండా కొంచెం కలపాలండి. మనం కొంచెం ఇక్కడ పేషెన్సీ తోటి కొంచెం ఓపికగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు ఉండలు లేకుండా కలుపుకొని కొంచెం వేడిగా ఉంటుంది కదండి. మనం ఇప్పుడు దీన్ని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకొని చేయి పట్టుకోలేం కదా, అందుకని దీన్ని పక్కన పెట్టేసి ఉండ్రాళ్ళ లోపలగా స్టఫింగ్ కోసం పూర్ణం ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీన్ని ఇక్కడ నేను మూత పెట్టేసి పక్కన పెట్టాను. ఇప్పుడు పూర్ణం కోసం స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు బెల్లం వేసి దాన్ని కొంచెం బెల్లంలో మనం వాటర్ ఏమీ వేసే పని లేదండి. బెల్లం వేసుకొని పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇందులో మనం కొంచెం బెల్లం అనేది ఒకరు కరిగిన తర్వాత కొంచెం ఇప్పుడు ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసాను. ఈ రెండు కూడా మనం బాగా కలిపేలాగా సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. ఇది కొంచెం బెల్లం అంతా కూడా కరిగేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. మనం ఈ పూర్ణం కోసం పచ్చిశనగపప్పు, బెల్లము అలాగా పూర్ణం బూరెలకి వాడతాం కదండి, అది కూడా వాడుకోవచ్చు. లేక ఇది తక్కువ టైంలో అయిపోతుంది అనుకుంటే ఈ విధంగా కూడా వాడుకోవచ్చు అనమాట. ఇలా పచ్చి కొబ్బరి బెల్లం కూడా ఇలా స్టఫింగ్ ఇది వాడుకోవచ్చు, అది కూడా వాడుకోవచ్చు అండి. దీనిలో ఒక స్పూను యాలకుల పౌడర్ వేసుకొని మనం బాగా కలుపుకొని సరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే పూర్ణానికి సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, ఇది కూడా గోరువెచ్చగా అయింది. మనం పూర్ణం కూడా రెడీ అయిపోయింది కదా. ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇప్పుడు మనం చేయి పట్టుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట.
బాగా చపాతీ పిండిలాగా స్మూత్గా కలుపుకోవాలండి. ఎక్కడ అప్పుడే కుడుములు, ఉండ్రాళ్ళు, మనం మోదకాలు కానీ ఏ షేప్లో చేసుకున్నా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. మీకు పిండి కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే చేతికి వాటర్ అద్దుకొని కలుపుకోవచ్చండి. ఇక్కడ నేను చెప్పిన ఈ వాటరు, ఈ పిండి కరెక్ట్గా సరిపోయిందనమాట. చాలా స్మూత్గా ఉన్నాయి. దీంతో నేను 4 రకాలుగా నైవేద్యాలు చేస్తున్నానండి. అందుకని చెప్పేసి 4 భాగాలుగా చేశాను. ఇప్పుడు దీంతో మనం లోపల ఉండ్రాళ్ళు చేసుకుందామండి. రౌండ్గా ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ముందుగా పూర్ణం అనేది చేసుకున్నాం కదండి, రెడీ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి బెల్లంతో. దాన్ని స్టఫింగ్ ఇలా రౌండ్గా చేసుకొని ఈ సైజులో ఇలాగ లోపల స్టఫ్ చేసుకోవాలండి. ఇది విధంగా ఎక్కడా కూడా మనకి చుట్టూ అలా ఉన్నా కూడా అవి విరిగిపోవడం కానీ పగులు కానీ ఉండవు. మనం హాట్ వాటర్లో పోసి కలిపాం కదా. ఇలా సర్కిల్గా ఉండ్రాళ్ళన్నీ కూడా ఈ విధంగా స్టఫ్ చేసుకొని పెట్టుకున్నాక నేను ఇప్పుడు నెక్స్ట్ వేరే ఇంకొక షేప్ చేస్తున్నానండి. ఈ విధంగా ఒకవేళ మీరు కవర్ మీదైనా చేసుకోవచ్చు, లేదా కొంచెం కవర్ మీద ఒక ఆయిల్ కొంచెం వేసి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి ఈ విధంగా మనకు కావాల్సిన షేప్లో చేసుకోవచ్చు. చూడండి, నేను ఈ షేప్లో చేస్తున్నాను. ఇలా చేసిన తర్వాత దీనిలో కూడా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పూర్ణం అనేది పెట్టేసి కొబ్బరి బెల్లము చేశాం కదండి, ఇలా ఈ షేప్లో చేశాను. ఇవి ఎక్కడా కూడా విరిగిపోవండి. మనం పిండి అనేది సాఫ్ట్గా కలుపుకుంటే చాలు. నేను ఒక్కో రకానికి 5 5 చేస్తున్నాను అనమాట. మనం నైవేద్యాలు ఆ విధంగా పెడతాం కదండి, 5, 9, 11 ఇలా ఈ షేప్లో కూడా నేను 5 రకాలు చేశాను. ఇప్పుడు మనం మోదకాలు చేసుకుందామండి. దీనికి కూడా ఇలా 5 చేసుకొని లోపల స్టఫ్ చేసి మోదకాల షేప్ అందరికీ తెలుసు కదండి, ఈ విధంగా మనం చేసుకొని కొంచెం ఆ షేప్ వచ్చేలాగా నేను ఇక్కడ చాక్తో కానీ మనం స్పూన్తో అయినా ఈ షేప్ వచ్చేలాగా ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఇవి కూడా 5 చేసుకోవాలి. అన్నీ కూడా 5 కానీ 9 కానీ 11 కానీ మీకు ఎట్లా ఏది వీలైతే అది చేసుకోండి. కొంచెం ఎక్కువ మంది ఉంటే 11 అలా చేసుకోవచ్చు. తక్కువ ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ అయితే ఇలా 5 5 ప్రసాదాలు చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ ఎక్కువ చేసుకొని స్వామివారికి నైవేద్యంగా పెట్టినవి మాత్రం పడేయకూడదండి, వేస్ట్ చేయకూడదు. ఇవన్నీ కూడా ఇలా చేసి పెట్టుకున్న తర్వాత నేను ఇడ్లీ పాత్రలో దీన్ని ఆవిరి పట్టేస్తానండి. మీరు కావాలంటే పెద్ద గిన్నెలో వాటర్ పోసి అలా కూడా పట్టించుకోవచ్చు. అందరి ఇళ్లలో ఇడ్లీ పాత్ర ఉంటుంది కాబట్టి ఇడ్లీ పాత్రలో చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇడ్లీ పాత్రలో వాటర్ పోసి అవి బాయిల్ చేస్తున్నాను స్టవ్ పైన పెట్టి. ఈలోగా మనం కొంచెం ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అయినా నెయ్యి అయినా రెండిట్లో ఏదైనా ఇలా అప్లై చేసుకొని మనం ఇవన్నీ కూడా ఈ విధంగా పెట్టుకొని ఆవిరి పట్టించుకోవడమే. ఇది కూడా 5 మినిట్సేనండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడు మనకి ఈ పూర్ణం మిగిలిపోయింది కదా, దీన్ని కూడా నేను లాస్ట్లో చెప్తానండి ఏం చేయాలనేది. ఇంకా మనం 3 రకాలు చేసుకున్నాం కదండి. నాలుగో రకము ఉండ్రాళ్ళ పాయసం అండి. ఈ ఉండ్రాళ్ళ పాయసం కోసం పిండిని మళ్ళీ ఒకసారి స్మూత్గా కలిపి ఇలా రౌండ్గా మనం చేసుకోవాలండి. ఉండ్రాళ్ళు ఈ విధంగా అన్నీ కూడా ఆ పిండి అంతా కూడా ఇలా ఉండ్రాళ్ళ మాదిరిగా చేసుకొని పక్కన పెట్టుకొని ఇంకా పాయసం ఎలా చేసుకోవాలో చూద్దాము.
స్టవ్ పైన ఒక గిన్నె అయినా ఏదైనా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ బెల్లం కరిగించుకోవడం కోసం పెట్టానండి. ఒక కప్పు బెల్లం తీసుకొని హాఫ్ కప్పు వాటర్ పోసుకొని ఈ విధంగా కొంచెం బెల్లం అంతా కూడా మనం కరిగించుకొని ఈ బెల్లం సిరప్ అనేది నేను పక్కన చల్లారనిస్తున్నాను అనమాట. ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో 3 కప్పులు పాలు పోస్తున్నానండి. మనం ఏదైనా కొంచెం పాలు ఎక్కువ తీసుకుంటే పాయసం అనేది ఉండ్రాళ్ళ పాయసం కానీ ఏ పాయసమైనా కూడా చాలా టేస్టీగాను చాలా కమ్మగా కూడా ఉంటుంది. ఈ పాలు మరిగిన తర్వాత ఇందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ ఉండ్రాళ్ళన్నీ వేసాను. ఉండ్రాళ్ళు వేసిన తర్వాత మనం వెంటనే కలుపుకూడదండి. ఒక 2 నిమిషాలు అలా వదిలేసితే గట్టి పడతాయి అన్నమాట. అప్పుడు మనం కలుపుకోవాలి. ఇందాక మనం ఉండ్రాళ్ళు చేసేటప్పుడు ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. కొంచెం పిండి పక్కన పెట్టుకొని అందులో వాటర్ పోసుకొని ఇందులో కలుపుకోవాలి. అప్పుడు ఏంటంటే చిక్కగా వస్తుందండి పాయసం అనేది, చాలా చిక్కదనం వస్తుంది. మనం మంచి పాలు తీసుకున్నా కూడా చిక్కగా వస్తుంది. ఇలా మనం అన్నీ కూడా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని బాగా కలిపి ఇప్పుడు మనం ఇందాక బెల్లం సిరప్ అనేది రెడీ చేసి పెట్టుకున్నాం కదా అండి, అది చల్లగా అయిపోతే విరిగిపోకుండా ఉంటుందండి. ఈ బెల్లం సిరప్ చల్లగా అవ్వాలి, అప్పుడే మనం దీనిలో కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా మనం ఇదంతా కుక్ అయ్యేలోపు బెల్లం సిరప్ చల్లగా అయిపోతుంది. ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయిందండి. ఈలోగా మనకి ఇడ్లీ పాత్రలో ఆవిరి పట్టించుకున్నాం కదండి, కుడుములు ఉండ్రాళ్ళు ఇవన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇవి కొంచెం చల్లగా అయిన తర్వాత బయటికి తీయాలండి. వెంటనే తీస్తే, వేడి మీద తీస్తే విరిగిపోతాయి. ఇవి చల్లారేలోపు ఇందాక మనం కొబ్బరి ఇది బెల్లము పూర్ణం మిగిలిపోయింది కదండి, దాంతో ఇలా మనం గట్టిగా అవుతుందన్నమాట. కొంచెం కొబ్బరి బెల్లం కదా, అది ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసుకొని ఈ విధంగా పెట్టుకోవచ్చు అనమాట. ఇది కూడా ఒక రకమైన నైవేద్యంగా స్వామివారికి పెట్టొచ్చు. ఇప్పుడు ఇదిగోండి ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది. ఈలోగా మనం కుడుములు ఇవన్నీ కూడా ఆవిరి పట్టించాం కదండి. ఒకే ఒక్క పిండితోటి 5 రకాల నైవేద్యాలు రెడీ అయిపోయాయండి. చాలా ఈజీగా తక్కువ టైంలో ఒక్క పిండితోనే మనం ఇవన్నీ కూడా చేసుకున్నాం కదండి. స్వామివారికి ఇష్టమైనవన్నీ కూడా అన్ని వెరైటీస్ కూడా ఒక్క వీడియోలోనే చెప్పాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.